ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక్కసారి అమల్లోకి వచ్చిన తర్వాత రేపు భవిష్యత్తులో జరిగేది ఏమంటే, నీవు ఏదైనా కావాలంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర తేల్చుకోవాలి. దానికి ఒక రైతుకు మామూలుగా సేద్యం చేసుకునే ఆయనకి ఏం, ఆయన ఊళ్ళో నా తండ్రి నుంచి వచ్చింది, మా తాత కూడా ఇక్కడే సేద్యం చేశాడు కాబట్టి ఈ పొలంలో దున్నుకుంటానని పాపం పంట పండించుకుంటాడు. ఎవడో పని పాట లేనివాడు, ఆఫీసులు తిరిగేవాడు, వాడు పోయి లిటిగేషన్ పెడతాడు. దానిపైన బ్యాంకుకి అప్పు పోతే వాళ్ళ బ్యాంకులు లేదయా దీని మీద లిటిగేషన్ ఉందంటే, లేదయా నాది మా నాయన మా తాత అంతా ఇక్కడే చేశారంటే నాకు తెలియదయా దీని మీద లిటిగేషన్ ఉంది నేను అప్పు ఇవ్వను అంటాడు. దానిపైన ఆయన సంప్రదించాల్సింది ఎవరిని? అప్పుడు నేరుగా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరకు పోవాలి. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరు? అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నవాడినే అక్కడ వేసుకో. కాబట్టి ఏమి ఖచ్చితంగా ఇందులో మోసం జరిగే అవకాశం ఉంది. పైగా ఇప్పుడు ఏమంటున్నారు అజయ్ కల్లం గారు, ఇది మేము తెచ్చింది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ పంపింది, వాళ్ళ సూచన మేము ఆ నీతి ఆయోగ్ కూడా చెప్పింది, దాన్ని మేము ఇక్కడ అమలు చేశాము అంటారు. మంచిదే, మరి నీ ఒక్కడే ఉన్నావా దేశంలో? నీదొక్క రాష్ట్రమే కాదు కదా. మరి మీ చాలా చోట్ల బీజేపీ కూడా అధికారంలో ఉంది కదా, మరి వాడికి లేని తొందర నీకేమి? నువ్వు బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అమలు చేయక ముందే ఇవాళ వారు సూచన చేశారు కాబట్టి మేము చేస్తున్నామని చెప్పి ఇక్కడ చేయడం ఏమిటి? మొత్తం రైతులు భూములు ఉన్న వాళ్ళందరూ కూడా భయపడడం ఏమిటి? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ప్రకటన చేయాలి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని విత్డ్రా చేసుకోవాలి. లేకపోతే నేను జగన్మోహన్ రెడ్డికి మాత్రం చెప్తాను, నీకు 13వ తేదీ వరకు ఆగాల్సిన అవసరం లేదు. భూములు ఉన్న వాళ్ళు, రైతులు ఎవ్వరు కూడా నీకు ఓటు వేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నీవు ఇంత అధ్వానంగా, ఇంత వివాదాల మధ్య ప్రజల్లో అనుమానాలు ఉన్నప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఎందుకు నువ్వు అమలు చేస్తూ ఉన్నావు? రైతుల్లో అనుమానాలు ఉన్నాయి, లాయర్లందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు, రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. చివరికి చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే రెండో సంతకం అదే చేస్తానని కూడా చెబుతా ఉన్నాడు. కాబట్టి ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా విఘ్నత ప్రదర్శించి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెనక్కు తీసుకోవాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి మీకు వచ్చిన నష్టమేమిటి? నువ్వు చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా సెక్రటరీలు, అధికార యంత్రాంగం అంతా ఉంది. ఇవాళ 1,26,000 మంది సచివాలయాల్లో పనిచేస్తారు, లక్షలాది మంది టీచర్స్ ఉన్నారు. టీచర్స్ని సచివాలయ సిబ్బందిని పంపిస్తే వాళ్ళు లంచ్ అవర్లోగా అందరికి ఇచ్చేస్తారు పొద్దున్నే పోయి. మీరేం చేశారు? బ్యాంక్ అకౌంట్లో వేస్తామన్నారు. తర్వాత మళ్ళీ సచివాలయం దగ్గర రావాలి, నీకు ఏ బ్యాంకులో ఉందో తెలుసుకోవాలి, ఆ బ్యాంక్ దగ్గర పోవాలి. ఆ బ్యాంక్ దగ్గర పోతే ఆడొక పెద్ద క్యూ, ఆ క్యూ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమంటారు, మా బ్యాంకులో నీ అకౌంట్ లేదు అంటారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ఇందులో వేరే ఏమైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. పండుటాకులో ఉన్నటువంటి పాపం పండు ముదుసలి ఆమె ఈ ఎండకి ముందు సచివాలయం పోయి ఆ తర్వాత బ్యాంకుకు పోయి ఇన్ని ఇబ్బందులు ఇన్ని కష్టాలు అవసరమా? కాబట్టి ఏమంటే ఉద్దేశపూర్వకంగా రాజకీయ లబ్ధి కోసము ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలను పక్కదారులు పట్టించి ఇవాళ వారికి ఇబ్బంది పెడతా ఉన్నారు.